మీరంతా అనుకోవచ్చు పెద్ద యూట్యూబర్లకే వ్యూస్ వస్తాయి, మనలాంటి చిన్న యూట్యూబర్లకి రావు అని. ఇప్పుడు అదంతా ఏం లేదు. Hi friends, welcome back to new video. ఈ వీడియో వచ్చి YouTube algorithm twenty twenty five గురించి కొత్తగా ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చింది యూట్యూబ్. తెచ్చింది ఒకటే అప్డేట్ అయినా కూడా అది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఆల్రెడీ మనకు రెండు ఉన్నాయి. ఒకటి సిటిఆర్, రెండు వచ్చి వాచ్ టైమ్. ఇవి రెండు బేస్ చేసుకొని యూట్యూబ్ అనేది ఇంప్రెషన్ పంపిస్తూ ఉండేది. ఫస్ట్ నేను సిటిఆర్, వాచ్ టైం గురించి చెప్తాను, ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం ఇది. సిటిఆర్ అంటే క్లిక్ త్రో రేటు. మన యూట్యూబ్ వీడియో అనేది ఒక వంద మందికి చూపిస్తే దాంట్లో ఒక పది మంది మన వీడియోని క్లిక్ చేశారంటే సిటిఆర్ వచ్చి పది ఉంటుంది. ఇంకా వాచ్ టైం అంటే మన వీడియో పది నిమిషాలు ఉంది, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వీడియో చూసినారు చాలామంది, దానివల్ల వాచ్ టైం ఎంత అవుతుందంటే ఫైవ్ మినిట్స్ అవుతుంది. పది నిమిషాల వీడియో ఐదు నిమిషాలు చూస్తున్నామంటే వాచ్ టైం ఎక్కువ వచ్చినట్లే మనకు వీడియోకి. దానివల్ల ఆ రెండు కలిపి ఎక్కువ ఉన్నాయి కాబట్టి యూట్యూబ్ అనేది ఇంకా ఎక్కువ మందికి ఇంప్రెషన్స్ పంపిస్తుంది. వాళ్ళు క్లిక్ చేసే కొద్దీ అది ఇంప్రెషన్ పెరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి మన వీడియోకి వ్యూస్ వచ్చేవి. ఇప్పుడు మూడో అప్డేట్ ఏమంటే ఎంగేజ్మెంట్, వీడియో ఎంగేజ్మెంట్. అంటే ఇప్పుడు మన వీడియో మీరు ఈ వీడియో చూస్తున్నారు, ఈ వీడియోకి లైక్, షేర్, అలాగే ఎలా ఉందో కింద కామెంట్ కూడా చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే అడగండి కింద కామెంట్లో, నేను రిప్లై ఇస్తాను అని వాళ్ళని ఎంగేజ్ చేయాల. వాళ్ళు చేసే లైక్లు, కామెంట్ల వల్ల ఇంకా ఎక్కువ ఇంప్రెషన్స్ అనేది యూట్యూబ్ పంపిస్తుంది. ఓన్లీ వాచ్ టైము, సిటిఆర్ ఉంటేనే ఇప్పుడు కాదు, ఇది మూడోది కూడా ఖచ్చితంగా ఉండాల. అందుకే చూసే ప్రతి వ్యూవర్ని మేము అడగాల్సిందే, వీడియోని లైక్ చేయండి అని అడగాల్సిందే, కామెంట్ చేయండి అని అడగాల్సిందే, వాళ్ళతో చేపించేలాగా మీరు చేయాల్సిందే. ఎందుకంటే అవి లేకుంటే మీ సిటిఆర్, వాచ్ టైము ఎంత ఉన్నా కూడా వేస్టే. మొత్తానికి మూడైతే ఉండాల్సిందే. ఇది కొత్తగా వచ్చిన youtube algorithm అప్డేట్. సబ్స్క్రైబర్లు ఐదు లక్షలున్నా, యాభై వేలున్నా, ఐదు వేలున్నా అంత సమానమే ఇప్పుడు యూట్యూబ్కి algorithm అప్డేట్ వల్ల. ఎందుకంటే వాళ్ళకి సిటిఆర్, వాచ్ టైము ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళ వీడియోలకి ఎంగేజ్మెంట్ అనేది తక్కువ ఉందంటే వాళ్ళ వీడియో కూడా ఇంప్రెషన్స్ పంపించదు యూట్యూబ్. ఒకవేళ ఐదు వేల మంది ఉండి మీ యూట్యూబ్ వీడియోకి వాళ్ళలాగే సేమ్ సిటిఆర్, వాచ్ టైం ఉండి ఎంగేజ్మెంట్ వాళ్ళకన్నా ఎక్కువ మీకు ఉందంటే మీకు ఇంకా ఎక్కువ ఇంప్రెషన్స్ అనేది పంపిస్తుంది. ఐదు వేల మంది ఉన్న సబ్స్క్రైబర్లకి పదివేలు, ఇరవై వేల వ్యూస్ రావచ్చు. యాభై లక్షల మంది ఉన్న సబ్స్క్రైబర్లకి రెండు లక్షలు, మూడు లక్షల వ్యూస్ కూడా రావచ్చు. అంటే అది దాదాపు టెన్ పర్సెంట్ కన్నా తక్కువ వ్యూస్ వచ్చినట్లే వాళ్ళ వీడియోకి. ఇప్పుడు మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ వచ్చినట్లు. ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు ఉండి పదివేల వ్యూస్ అంటే మాటలు కాదు, అది చాలా ఎక్కువ. అది మీరు అనుకోవచ్చు పదివేలే అని చెప్పి, మీ సబ్స్క్రైబర్ల కౌంట్తో చూసుకుంటే చాలా ఎక్కువ. ఐదు యాభై లక్షలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఎక్కడ, పది ఐదు వేల మంది ఉన్న వాళ్ళకి పదివేల వ్యూస్ ఎక్కడ, చాలా ఎక్కువ కదా. అది డిఫరెన్స్ అలా ఉంటుంది యూట్యూబ్ algorithm. దయచేసి ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి.
ఆడియన్స్ మీరు ఎంగేజ్ చేయాలా, యూట్యూబ్ వీడియోని లైక్ చేసేలాగా, కింద కామెంట్ కూడా చేసేలాగా. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ కొత్తగా ఉంటే మాకు కింద కామెంట్లోనే అడగండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఫుల్ వీడియోస్కి నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నేను రిప్లై ఇవ్వగలను. మీరు షార్ట్ వీడియోస్కి అడిగినారంటే చాలా కామెంట్లు వస్తాయి కాబట్టి నేను చూడలేను. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అప్డేట్ అయితే ఇంతే youtube algorithm గురించి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.